చౌటకూరు నుండి పోసానిపల్లి మీదుగా బొమ్మిరెడ్డిగూడెం, లక్ష్మీసాగర్, హనుమానాయక్, కొండారెడ్డిపల్లి, పోతిరెడ్డిపల్లి, సంఘ్యనాయక్ తండా, విఠల్ నాయక్ తండా, లాల్ సింగ్ నాయక్ తండా మీదుగా ముదిమాణిక్యం, పుల్కల్ బీటీ రోడ్డు రహదారి కొంచెం వర్షం పడితే చాలు అధ్వానంగా తయారవుతుంది. చాలా రోజుల నుండి వాహనదారులు, స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. రోడ్డు పరిస్థితి అధ్వానంగా మరీ గుంతలు పడి పాడైపోయి ఉండడం వల్ల ప్రయాణికులు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు, ప్రమాదాల బారిన పడుతున్నారు. దీంతో ప్రతిరోజు ద్విచక్ర వాహనాలతో పాటు ఆటోలు, కార్లు, ట్రాక్టర్లు, వాహనాలు సైతం రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ప్రైవేట్ ఉద్యోగాల రీత్యా కొంతమంది వివిధ ప్రాంతాలకు జోగిపేట, సంగారెడ్డికి వెళ్లి రాత్రిపూట రావడంతో ప్రమాదాలు కూడా సంభవిస్తున్నాయి. పంచాయతీరాజ్ అధికారులు, ఆర్అండ్బి అధికారులు, ట్రైబల్ వెల్ఫేర్ అధికారులు, జిల్లా అధికారుల దృష్టికి తీసుకువెళ్లి, స్థానిక మంత్రివర్యుల దృష్టికి తీసుకువెళ్లి రోడ్డును మంజూరు చేసేలా కృషి చేయాలి అని గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు జైపాల్ నాయక్ శుక్రవారం నాడు రోడ్డును ప్రయాణికులతో, గ్రామస్తులతో కలిసి పరిశీలించిన అనంతరం డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రవీందర్ నాయక్, మోహన్, సంధ్య, ముత్య, సంతోష్, సురేష్, శివశంకర్, మహాదేవ్, నరేందర్, శివప్ప, నర్సింగ్రావులు పాల్గొన్నారు.
ए, तुम माई जो, तो ओडी ओडी काढ, दोडी काढ, दोडी काढ। बंडवारी वस्ती का धान्य बांधलो। हमारे दुकान, हमका, हाँ, तो हो तो दुकान।
గుంతలు బాగున్నాయన్నా, రోడ్ బాగలేదు. మీరు ఎట్లా పోతున్నారు? చీకటి ఎట్లా వస్తారే?
మరి చౌటాకూర్ నుండి బొమ్మారెడ్డిగూడెం వయా పోసాన్పల్లి మీదుగా లక్ష్మీసాగర్, కొండారెడ్డిపల్లి, పోతిరెడ్డిపల్లి, లాల్ సింగ్ నాయక్ తండా, సంధ్యా నాయక్ తండా, పుల్కల్, సింగూరుకు వెళ్ళే రహదారి బీటీ రోడ్డు పూర్తిగా వర్షాలు పడి గుంతలమయం కావడంతో ప్రయాణికులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దయచేసి బొమ్మారెడ్డిగూడెం నుండి చౌటాకూర్ వెళ్ళే బీటీ రోడ్డు రహదారిని బాగు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పంచాయతీరాజ్ అధికారులు, ఆర్అండ్బి, ట్రైబల్ వెల్ఫేర్ అధికారులు, జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లి, గౌరవ మంత్రివర్యులు ప్రియతమ దామోదర రాజనరసింహ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ రోడ్డును బాగు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రయాణికులు నిత్యం ప్రజలు అనేక సమస్యల మీద, ప్రజలు తమ తమ పనుల మీద జోగిపేటకు, సంగారెడ్డికి నిత్యం వెళ్తూ ఉంటారు. అదేవిధంగా కొంతమంది ఈ తాండాలకు సంబంధించి చౌటాపూర్, బొమ్మారెడ్డిగూడెం, లక్ష్మీసాగర్ వివిధ తాండాలకు సంబంధించినటువంటి ప్రజలు వివిధ ఫ్యాక్టరీలలో పనిచేస్తూ షిఫ్ట్ వైజ్ వాళ్ళు నైట్ పూట కూడా రావడం జరుగుతుంది.
రోడ్డు గుంతలు ఏర్పడడంతో మరి చాలా ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రయాణికులు చాలా ఇబ్బందులు గురవుతా ఉన్నారు. తక్షణమే దీనిని మంజూరు చేసి రోడ్డు నిర్మాణం చేపట్టాలని చెప్పేసి మేము గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.